వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుతో అన్ని మతాలు, వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందని మహబూబ్నగర్ ఎంపీ, వక్ఫ్ బోర్డు జేఏసీ సభ్యులు డీకే అరుణ అన్నారు. సంగారెడ్డి జిల్లా పర్యటనలో భాగంగా స్థానిక రైతు హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో వక్ఫ్ భూబాధిత రైతుల అభిప్రాయ సేకరణ కార్యక్రమానికి డీకే అరుణ హాజరయ్యారు. మైనార్టీల ఆస్తుల పట్ల కొన్ని వర్గాలు చేస్తున్న విషప్రచారాన్ని మైనార్టీలు నమ్మొద్దని సూచించారు. తెలంగాణలో ఎనభై వేల ఎకరాల రైతుల భూములు వక్ఫ్ బోర్డు పేరున నమోదయ్యాయని వెల్లడించారు అరుణ.
ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు వక్ఫ్ యాక్ట్ రాకముందు నుంచి కూడా ఈ భూములు చేసుకుంటున్నారు. వాళ్ళు ఏదో హక్కు కలిగి ఉన్నారు. దాంట్లో ముస్లింలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. అన్ని కుల మత భేదాలు లేకుండా అందరూ కూడా ఈ యొక్క భూమిలో వ్యవసాయం చేసుకుంటున్నారు. దాదాపు ఎనభై వేల ఎకరాల భూమి తెలంగాణలో ఈరోజు వక్ఫ్లో ఉన్నది. దాంట్లో అగ్రికల్చర్ కంటే ఎక్కువ ఉంది. దాదాపు డెబ్బై ఏడు వేల ఎకరాల అగ్రికల్చర్ వ్యవసాయ భూమి ఈరోజు వక్ఫ్లో ఉన్నది. మరి వక్ఫ్ యాక్ట్ అమెండ్మెంట్ చేస్తా ఉన్నారు, నైన్టీ ఫైవ్ యాక్ట్ అంటే చాలా పెద్ద ఎత్తున ఒక దుష్ప్రచారం ఏం జరుగుతుందంటే వక్ఫుల ముస్లింల భూములు లాక్కుంటారు, వాళ్ళ కబ్రస్థాన్లు లాక్కుంటారు, మసీదులు లాక్కుంటారు, వాళ్ళకి ఏమైనా మొత్తం లాగేసుకుంటారు అనేటటువంటి దుష్ప్రచారం జరుగుతున్నది. అమెండ్మెంట్ అనేది కేవలం వక్ఫ్ యాక్ట్ ఫిఫ్టీ ఫోర్ తర్వాత నైన్టీ ఫైవ్ వచ్చింది. నైన్టీ ఫైవ్ తర్వాత టూ థౌజండ్ థర్టీన్లో కొన్ని పూర్తి హక్కులు కల్పించినారు వక్ఫ్కి.